Praise the Lord. యేసయ్య నామమున మీ అందరికీ శుభాలు. క్రిస్మస్ సమయంలో క్రీస్తుని మనము ఆత్మతో సత్యముతో ఆరాధిస్తూ క్రీస్తు యొక్క జయంతిని మనము ఆసరాగా చేసుకొని యేసయ్య ఎందుకు ఈ లోకంలో జన్మించాడు, ఆయన జన్మ ద్వారా మానవాళికి ఆయన తీసుకుని వచ్చిన రక్షణ, ఆయన తీసుకుని వచ్చిన పాపక్షమాపణ, ఆయన తీసుకుని వచ్చిన రక్షణానందం, ఆయన తీసుకుని వచ్చిన జీవము, నిత్య జీవాన్ని మనము ఇతరులకు పరిచయం లేక సమాచారం, ఆ శుభవర్తమానాన్ని మనము తెలియజేయవలసిన అవసరత, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ప్రియా దేవుని ప్రజలారా, క్రిస్మస్ను ఏదో మనము కేవలం మనకు మాత్రమే అది చేసుకుని దాన్ని ఆస్వాదిస్తూ ఉండిపోవడము కాదు. కాబట్టి గొర్రెలు, కాపరులు, ఆ విధంగా జ్ఞానులు, ఆ విధంగానే సుమెయోను, ఆ విధంగానే మరియా, ఎలిజబెత్, ఆ విధంగానే మరి బైబిల్లో మనం చూస్తాం ఆ పరలోక సైన్య సమూహము, ఆ యొక్క దేవదూతలు ప్రభువుని ఆరాధించినట్టుగా మనం చూడగలం. ఈ సమయంలో మనము వాక్య భాగంలో నుండి కొన్ని లోతైన ఆధ్యాత్మికమైన విషయాలను తెలుసుకుందాం. దానియేలు పుస్తకం 12వ అధ్యాయం 3వ వచనం, బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు, నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించెదరు. బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. ఈ క్రిస్మస్ సమయంలో నవంబరు 25 నుంచి డిసెంబరు మాసమంతా, జనవరి ఫస్ట్ వారం వరకు కూడా మన ఇండ్ల మీద, మన యొక్క ఇంట ముంగిట, ప్రతి ఇంటి దగ్గర ఎత్తైన స్థలములో స్టార్స్ను మనము వేలాడదీసి ఆ పైనున్న దేవుడు మానవాళిని రక్షించటానికి కొరకై ఆయన గొప్ప వెలుగుగా వచ్చాడన్న ఆ సందేశాన్ని మనము చూపెట్టడానికి కొరకై ఈ స్టార్స్ను మనము కట్టుకుంటాం, వేలాడదీసుకుంటాం. అయితే నిజమైన నక్షత్రాలు ఎవరు అంటే బుద్ధిమంతులు, వారే నీతిమంతులు. ఇక్కడ వ్రాయబడిన మాట ఏదంటే, బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై. దేవుడు నాలుగవ దినమున ఆయన జ్యోతులను కలుగజేశాడు. ఆదికాండం మొదటి అధ్యాయము 15వ వచనములో, భూమి మీద వెలిగిచ్చుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై ఉండుగాకనియు పలికెను, ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని, నక్షత్రములను చేసెను. పెద్ద జ్యోతిని, రెండవదిగా రాత్రిని ఏలుటకు, పగటిని ఏలుటకు, రాత్రిని ఏలుటకు ఈ యొక్క చిన్న జ్యోతిని నక్షత్రములను చేసెను. అవి ఎక్కడంటే ఆకాశములో ఉంటూ భూమి మీద వెలిగించుటకును, పగటిని రాత్రిని ఏలుటకును, వెలుగును చీకటిని వేరుపరచుటకు దేవుడు ఆకాశ విశాలమందు వాటిని ఉంచెను. భూమి మీద వెలిగించటానికి, పగటిని రాత్రిని ఏలటానికి, వెలుగును చీకటిని వేరుపరచటానికి దేవుడు ఆకాశ విశాలమందు ఆయన ఆ యొక్క జ్యోతులను ఉంచినట్టుగా బైబిలు పరిశుద్ధ గ్రంథంలో మనము చూడగలం. కావున ఇక్కడ దానియేలు పుస్తకం 12వ అధ్యాయం 3వ వచనములో బుద్ధిమంతులైతే, ఎవరు బుద్ధిమంతులు అనగా యేసుక్రీస్తును తమ సొంత రక్షకునిగా, ప్రభువుగా, రాజుగా స్వీకరించిన వారు బుద్ధిమంతులు. అందుకే బుద్ధిమంతులు వారు బండ మీద కట్టబడిన ఇంటిని పోలిన వారిగా ఉంటారు. ఆ బండ ఎవరంటే యేసే. ఎవరైతే తమ జ్ఞానం మీద, తమ శక్తి మీద, తమ సామర్థ్యాల మీద, తమ యొక్క అనుభవాల మీద, తమకున్న పలుకుబడి మీద, తమకున్న స్వంత క్రియల చేత వారు కట్టుకుంటారో వారు ఇసుక మీద కట్టబడిన ఇండ్లలాగుంటారు. కావున ఈ బండ మీద కట్టబడిన ఇల్లు ఎవరంటే వారు బుద్ధిమంతులు. అనగా యేసు అనే ఆ రక్షకుని ఎవరైతే స్వీకరిస్తారో, యేసు అనే రక్షకుని ఎవరైతే హృదయములో ప్రతిష్ఠించుకుంటారో, యేసు అనే రక్షకుని కోసం ఈ లోకములో ఎవరైతే జీవిస్తారో వారు బుద్ధిమంతులు. కాబట్టి బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారే. కాబట్టి ఆకాశమండలములో దేవుడు గొప్ప జ్యోతులను ఉంచాడు. ఒకటి పగటిని ఏలటానికి పెద్ద జ్యోతి అనగా సూర్యుణ్ణి, రెండవదిగా రాత్రిని ఏలటానికి ఆయన చంద్రుణ్ణి, నక్షత్రాలను దేవుడు ఆయన కలుగజేసినట్టుగా మనము చూడగలము. నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో, ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించెదరు. ఈ దిన అంశం నిరంతరము ప్రకాశించే నక్షత్రములాగా ఉన్నామా, లేక మార్గము తప్పి తిరిగే పడిపోయే నక్షత్రాల్లాగా ఉన్నామా? యూదా పుస్తకం మొదటి అధ్యాయం 13వ వచనములో ఈ మాట వ్రాయబడి ఉన్నది. మార్గము తప్పి తిరుగు చుక్కలుగాను ఉన్నారు. మార్గము తప్పి తిరుగు చుక్కలు. అవును, కొన్ని ఈ నక్షత్రాలు, ఈ స్టార్స్ అంటాం, చుక్కలు అంటాం, నక్షత్రాలు అంటాం. కాబట్టి ఇవి మార్గము తప్పేవి. ఇవి ఆ తమ దేవుడు నిర్దేశించిన మార్గములో వెళ్ళక, అవి ఆ దేవుడు నిర్దేశించిన మార్గములో తిరగక అవి వేరే మార్గమున అవి తిరుగుతూ ఉంటాయి. అందుకే ఇక్కడ రెండు రకాలైన మనుషులను మనము చూస్తాం. బుద్ధిమంతులు, రెండవదిగా బుద్ధిహీనులు. బుద్ధిమంతులు వారు అనేకులను నీతి మార్గమును అనుసరించి నడుచుకునేటట్టుగా వారు తిప్పుతారు. అనగా నీతిమంతుడైన యేసయ్య దగ్గరికి, జగద్రక్షకుడైన ఆ యొక్క పరమాత్ముడైన పాపులను రక్షించటానికి భూలోకానికి వచ్చిన ఆ యొక్క దయామయుడైన యేసు నొద్దకు ఎవరైతే అటువంటి వారిని నడిపిస్తారో వారు నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించెదరు. కేవలము డిసెంబర్ మాసములో మనము స్టార్స్ను వేలాడదీసి జనవరి 1, 2 అయిపోగానే మడతపెట్టి మరలా వాటిని భద్రపరిచి సంవత్సరం వరకు వాటిని తీయకుండా పదిలపరుస్తాం. మళ్ళా నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ వస్తే మరలా వాటిని మరలా తెరచి మళ్ళా వాటిని ఓపెన్ చేసి మరలా వేలాడదీస్తాం, లేక క్రొత్తవి కొంటాం. కాబట్టి ఆ నక్షత్రాలు అనగా మనము ఇంటి ముందు, ఇంటి పైన లేక మన యొక్క అపార్ట్మెంట్స్ మీద వేలాడదీసే ఈ స్టార్స్ కేవలం నెల రోజులు మాత్రమే ప్రకాశిస్తాయి. కానీ దేవునిని విశ్వసించిన వారు వారు నిరంతరమును ప్రకాశిస్తారంట. అందుకే నక్షత్రము యాకోబులో ఉదయించును. ఈ యొక్క సంఖ్యాకాండములో మనము చూడగలము. సంఖ్యాకాండము 24వ అధ్యాయము 17వ వచనము. ఆయనను చూచుచున్నాను గాని సమీపమున ఉన్నట్టు కాదు, నక్షత్రము యాకోబులో ఉదయించును. ప్రియా దేవుని ప్రజలారా, ఆ పరమాత్ముడైన పరిశుద్ధుడైన సమీపింపరాని తేజస్సులో వసించుచు అమరత్వము కలిగి అగ్ని జ్వాలల నేత్రములు కలిగిన ఆ యొక్క ఆద్యాంతములు లేని ఆ దేవుడు మనలను రక్షించటాని కొరకై ఆయన భూలోకములో ఉదయించినట్టుగా మనము చూడగలము. కావున నక్షత్రము యాకోబులో ఉదయించును. కావున ఈ దినాన నీలో నాలో ప్రభువు ఉదయించాడు. అవును, క్రీస్తు జన్మించే లోకాన అందరికీ, క్రీస్తు ఉదయించే హృదయాన ఎందరికీ. కాబట్టి క్రీస్తు మన హృదయములో ఉదయిస్తేనే అదే నిజమైన క్రిస్మస్. కాబట్టి నక్షత్రాలు విశ్వాసులకు పోలికగా ఉన్నాయి, దేవునిని నమ్మిన వారికి పోలికగా ఉన్నాయి. దేవుని యందు విశ్వాసముంచిన వారికి, దేవునిని ఆయన మార్గాన్ని అనుసరించే వారికి నక్షత్రాలు పోలికగా ఉన్నాయి. కావున నక్షత్రములను గురించిన కొంత వివరణ మనము ధ్యానం చేద్దాం. కాబట్టి నిరంతరము ప్రకాశించే నక్షత్రాల్లాగా ఉన్నామా, లేక మార్గము తప్పి తిరిగే నక్షత్రాల్లాగా ఉన్నామా? ఇది నా అంశాన్ని మనము ధ్యానం చేసుకుందాం. మొట్టమొదటిగా ఈ నక్షత్రములను దేవుడే కలుగ చేశాడు. కీర్తనల పుస్తకం 147 4వ వచనం, నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు, వాటికన్నిటికీ పేరులు పెట్టుచున్నాడు. నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు. దేవుడు ఆకాశ విశాలమందు రాత్రిని ఏలటానికి, వెలుగునివ్వటానికి, పగటిని చీకటిని వేరుపరచటానికి దేవుడు ఆకాశ విశాలమందు సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను ఆయన నియమించాడు. ఈ నక్షత్రాలు ఇవి అసంఖ్యాకమైనవి, మనము లెక్కించలేం. అందుకే అబ్రహామును దేవుడు వెలుపలికి తీసుకువచ్చాడు. అబ్రహామా, నీ చేతనైతే ఆకాశమందుండు నక్షత్రాలను లెక్కించుము అన్నాడు. అప్పుడు అబ్రహాము అంటూ ఉన్నాడు, ప్రభువా, నేను లెక్కించలేను. ఆదికాండం 15వ అధ్యాయము 5వ వచనములో, మరియు ఆయన వెలుపలికి అతన్ని తీసుకుని వచ్చి, నీవు ఆకాశం వైపు తేరిచూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పి నీ సంతానము అలాగు అవునని చెప్పెను. అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. వెలుపలికి తీసుకువచ్చాడు, గుడారములో నుండి వెలుపలికి తీసుకువచ్చాడు. రాత్రిపూట ఆకాశములో ఉండే నక్షత్రాలను చూపించాడు. అబ్రహామా, నీ చేతనైతే ఆ నక్షత్రములను లెక్కించుము అన్నాడు. ఆ అబ్రహాము లెక్కిస్తూ మొదలు పెడితే ఆయనకు లెక్కకు మించి ఆ నక్షత్రాలున్నాయి, చెప్పలేకపోయాడు. నీ సంతానము కూడా అలాగూ అవును. అవును ప్రియా దేవుని ప్రజలారా, అనేక మందిని రక్షించటానికి కొరకై దేవుడు ఈ భూమి మీద ఆయా ప్రాంతాల్లో, ఆయా స్థలాల్లో, ఆయన ఆ ఖండాలలో, అనేకమైన ప్రాంతాలలో నుండి ఆయన తన ప్రజలను ఆయన రక్షించుకుంటూ ఉన్నాడు. నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించినాడు. కీర్తనలు 69:28 వచనములో ఈ మాటలు వ్రాయబడి ఉన్నాయి. జీవ గ్రంథములో నుండి వారి పేరును తుడుపు పెట్టుము, నీతిమంతుల పట్టీలో వారి పేర్లు వ్రాయకుము. నీతిమంతుల పట్టి అని చూస్తాం. ఆయన నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించాడు. కాబట్టి నీతిమంతుల పట్టి ఆయన దగ్గర ఉన్నది. లూకా సువార్త 10వ అధ్యాయం 20 వచనం, అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేరులు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పాను. యేసు 12 మంది శిష్యులను, 70 మంది శిష్యులను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. కావున వారి ద్వారా దేవుడు అద్భుతాలు చేయించాడు. వారు దయ్యములను వెళ్ళగొట్టినప్పుడు వారు ఆ కాలరు ఎగరేస్తూ దేవుని దగ్గరకు వచ్చారు. ప్రభువా, మేము దయ్యాలను వెళ్ళగొట్టాం అని అంటే, దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషించక పరలోకమందు మీ పేరులు రాయబడి ఉన్నవని సంతోషించుడి. అవును, ప్రకటన పుస్తకం 21వ అధ్యాయం 27వ వచనం, గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథమందు రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు. ప్రియా దేవుని ప్రజలారా, నక్షత్రముల సంఖ్య ఆయన నియమించినాడు. కాబట్టి ఈ భూమి మీద ఆయన ప్రతి వారిని ఆయన రక్షిస్తూనే ఉన్నాడు. అదే నీతిమంతుల పట్టి. రెండవదిగా పరలోకమందు దేవుడు మన పేర్లను రాస్తున్నాడు. గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథమందు మన పేర్లు కనబడాలి. ఇక్కడ కనబడినా కనబడకపోయినా పర్వాలేదు, కానీ గొర్రె పిల్ల జీవ గ్రంథమందు కనబడాలి. రెండవదిగా ఆయన నక్షత్రములకు పేర్లు పెట్టాడు. కీర్తనలు 147 వచనములో నక్షత్రముల సంఖ్యను ఆయనే నియమించుచున్నాడు, ఆయన వాటికన్నిటికీ పేర్లు పెట్టి ఉన్నాడు, పేర్లు పెట్టి ఉన్నాడు. యోబు పుస్తకం 38వ అధ్యాయము 7వ వచనం, ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు, ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు. అవును, ఈ నక్షత్రములకు ఆయనే పేర్లు పెట్టాడు. ఈరోజు మనం అనేక నక్షత్రాలకు అనేక పేర్లు పెడుతూ ఉన్నాం. నక్షత్రములకు పేర్లు పెట్టిన దేవుడు ఆయన కూడా ఆయన మనకు పేర్లు పెట్టాడు. అందుకే యెషయా పుస్తకం 45వ అధ్యాయం 3వ వచనం, పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడునైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకొనున్నట్టు. 4వ వచనములో, నా సేవకుడైన యాకోబు నిమిత్తం నేను ఏర్పరచుకొనిన ఇశ్రాయేలు నిమిత్తము నేను నీకు పేరు పెట్టి నిన్ను పిలిచి తిని, నీవు నన్ను ఎరుగకుండినప్పటికీ నీకు బిరుదులిచ్చి తిని. నేను ఏర్పరచుకొనిన ఇశ్రాయేలు నిమిత్తం నేను నీకు పేర్లు పెట్టి నిన్ను పిలిచాను. అవును ప్రియ దేవుని ప్రజలారా, ఆయన మనకు పేర్లు పెట్టాడు. ఆ పేర్లు ఏదంటే ఆయన యందు విశ్వాసముంచిన దేవుని పిల్లలు. యోహాను సువార్త 1వ అధ్యాయం 12వ వచనములో, తన్ను ఎందరు అంగీకరించిరో అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించాడు. దేవుని పిల్లలని పేర్లు మనకు ఆయన పెట్టాడు. మూడవదిగా నక్షత్రములు పాడుతూ ఉన్నట్టుగా యోబు పుస్తకములో మనము చూడగలం. 38వ అధ్యాయం యోబు 7వ వచనములో ఏకముగా కూడి పాడుట. అవును, యాకోబు 5:13 మీలో ఎవనికైనాను సంతోషము కలిగినా అతడు కీర్తనలు పాడవలెను. కీర్తనలు 71:8 కూడా మనము చూస్తాం. అపోస్తుల కార్యం 17వ అధ్యాయంలో మనం చూస్తాం. పౌలు సీలలు చెరలో ఉన్నప్పుడు వారు కీర్తనలు పాడుతూ ఉన్నారు. చెరలో ఉన్న, చెర వెలుపల ఉన్న, మనము ఎక్కడ ఉన్నా మనకు సంతోషం కలిగినప్పుడు కీర్తనలు పాడాలి. అందుకే యాకోబు 5:13 మీలో ఎవనికైనాను సంతోషము కలిగిన అతడు కీర్తనలు పాడవలను. సంతోషములోనే కాదు, మనము ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఉన్నప్పుడు సైతము పాడాలి. అపోస్తుల కార్యం అధ్యాయము 25వ వచనములో, అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు ఆ చెరసాలలో దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి. మనము ఎక్కడ ఉన్నా దేవునిని మనము కీర్తించగలం. అవును ప్రియ దేవుని ప్రజలారా, చెరలో ఉన్న పౌలు సీలలు వారి కాళ్లకు బండలు వేసి బిగించారు. వారి వీపంతా గాయాలు, చీకటి, అక్కడ అంతా కూడా దుర్గంధం, దుర్వాసన, కరడుగట్టిన నేరస్తులు ఉన్నారు. కానీ అలాంటి సమయంలో వీరు పాడుతూ ఉంటే ఖైదీలు వినుచూ ఉన్నారు. ఇక్కడ నక్షత్రములు పాడినట్టుగా లోకములో మనము పాడేవారిగా ఉండాలి. నిరంతరము ప్రకాశించే నక్షత్రాలు ఎప్పుడూ పాడాలి. నక్షత్రములు నాలుగోది ఏదంటే యుద్ధము చేస్తాయి. న్యాయాధిపతుల పుస్తకము 5వ అధ్యాయము 20వ వచనం, నక్షత్రములు ఆకాశము నుండి యుద్ధము చేసెను, నక్షత్రములు తమ మార్గములో నుండి సిసెరాతో యుద్ధము చేసెను. న్యాయాధిపతుల పుస్తకం 5వ అధ్యాయం 20 వచనములో ఈ నక్షత్రాలు యుద్ధము చేస్తాయి. ఎవరితో? సిసెరాతో, అనగా లోక సంబంధమైన వారితో యుద్ధము చేసేవారు. కాబట్టి మనకొక విరోధి ఉన్నాడు. మొదటి పేతురు 5వ అధ్యాయం 7-8 వచనాలలో మీ విరోధి అయిన అపవాది, మన విరోధి అపవాదితో మనం యుద్ధం చేయాలి. రెండవదిగా రోమా 8:12-13 శరీరముతో యుద్ధం చేయాలి. మూడవదిగా యాకోబు 4:4 లోకముతో యుద్ధం చేయాలి. నాలుగవదిగా దుర్బోధకులతో గలతీ అధ్యాయం 6-9 వచనాలలో దుర్బోధకులతో యుద్ధం చేయాలి. ఈ ఆత్మీయ పోరాటంలో మనకు శత్రువులు ఉన్నారు. సాతానుడు, శరీరము, లోకము, దుర్బోధకులు, వీరితో యుద్ధము చేయాలి. ఐదవదిగా నక్షత్రములు సాక్ష్యమిచ్చును. మత్తయి సువార్త 2వ అధ్యాయము 12వ వచనములో ఆ నక్షత్రములు జ్ఞానులను నడిపించినట్టుగా చూడగలము. తరువాత మత్తయి సువార్త 2వ అధ్యాయము, వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. 9వ వచనములో వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. నక్షత్రాలు నడిచేవి, ముందుగా నడిచేవి, యేసును చూపించటానికి సాక్ష్యం ఇచ్చేవిగా మనము చూడగలం. సమరయ స్త్రీ యోహాను సువార్త 4వ అధ్యాయంలో ఆమె యేసును తన హృదయములో నింపుకున్న తర్వాత జీవ జలపు ఊట అయిన యేసయ్యను సమరయలోని ప్రజలందరికీ కూడా ఆ ఊట అయిన జీవాధిపతి అయిన యేసయ్యను పరిచయం చేసినట్టుగా చూడగలం. సేనాను దయ్యం పట్టిన వ్యక్తి ఆయన దెకపొలిలో 10 గ్రామాలలో దేవుని గురించి నన్ను స్వస్థపరిచింది యేసే అని సాక్ష్యం ఇచ్చాడు. కాబట్టి నక్షత్రాలు సాక్ష్యమిస్తాయి. దేవుని పిల్లలైన వారు సాక్ష్యం ఇవ్వాలి. ఆరవదిగా నక్షత్రాలు ప్రభు యొద్దకు నడిపించాయి. అవును, అందుకే వారికి ముందుగా నడిచెను. కాబట్టి నక్షత్రాలు దేవుని యొద్దకు నడిపించినట్టుగా మనం చూడగలం. ప్రియా దేవుని ప్రజలారా, మన యొద్దకు, మన చర్చిల దగ్గరకు మనల్ని నడిపించడం కాదు, దేవుని యొద్దకు నడిపించాలి. అంద్రేయ యేసయ్యను తెలుసుకున్నాడు. తన సహోదరుడైన సీమోనుకు మేము మెస్సియాను కనుగొన్నామని పరిచయం చేశాడు. యేసు నొద్దకు తీసుకువచ్చాడు. యేసు ఆ పేతురును మార్చాడు. అనేకులకు ఆశీర్వాదకరమైన సాధనంగా వాడుకున్నాడు. అవును, యేసయ్య నికోదేమును ఆయన తండ్రి అయిన దేవుని యొద్దకు నడిపించాడు. సమరయ స్త్రీని, జక్కయ్యను అదేవిధంగా పౌలును. కాబట్టి మనము అనేకులైన వారిని దేవుని యొద్దకు నడిపించే నక్షత్రాల్లాగా మనము చూడగలం. ఏడవదిగా ఏదంటే నక్షత్రము అవి కనుమరుగవుతాయి. యోబు పుస్తకం 9వ అధ్యాయము 7వ వచనములో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. ఉదయింపవద్దని ఆయన సూర్యునికి ఆజ్ఞాపింపగా అతడు ఉదయింపడు, ఆయన నక్షత్రములను మరుగుపరచును. కాబట్టి నక్షత్రాలు కనుమరుగవుతాయి. అవును, ప్రభు యొద్దకు మనం ఇతరులను నడిపించిన తర్వాత మనము కనుమరుగు కావాలి. 7 విషయాలను మనము ఈ దినాన తెలుసుకున్నాం. కావున దేవుడు ఈ లోకములో మనల్ని ప్రకాశించే నక్షత్రాలాగా ఉండాలని ఆయన చిత్తం. కాబట్టి మొట్టమొదటిగా నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించాడు. ఇంకా అనేకులు జీవగ్రంథములో గొర్రె పిల్ల యొక్క నీతిమంతుల పట్టిలో రాయబడాలన్నదే దేవుని యొక్క చిత్తం. మన పేర్లు పరలోకమందు రాయబడి ఉన్నవని సంతోషించాలి. ఇంకా ఆ పట్టీలో అనేక మంది చేరాలని, రాయబడాలని మనము ప్రార్థన చేయాలి, సువార్తను ప్రకటించాలి. రెండవదిగా నక్షత్రములకు పేర్లు పెట్టాడు. అవును, ఆయన మనల్ని ఎన్నుకున్నాడు, ఆయన మనలను పేరు పెట్టి పిలిచాడు. ఇశ్రాయేలు, నేను నిన్ను పేరు పెట్టి పిలిచాను అనగా ఆయన మనలను తన సొత్తుగా, తన యొక్క జనాంగముగా చేసుకున్నాడు. యాకోబును ఇజ్రాయేలుగా పేరు పెట్టాడు. అబ్రామును అబ్రహాం అని దేవుడు పిలిచాడు. ప్రియా దేవుని ప్రజలారా, ఆయన మనలను పేరు పెట్టి పిలిచాడు. నీవు నా కుమారుడు, నా కుమార్తె అని. మూడవదిగా నక్షత్రములు పాడటానికి సూచనగా ఉన్నాయి. అవును, మనము ఏ పరిస్థితుల్లో ఉన్నా సంతోషంలో పాడాలి, చెరలో ఉన్నా పాడాలి, రోగముతో ఉన్నా పాడాలి, సమస్యల్లో ఉన్న పాడాలి, ఇబ్బందుల్లో ఉన్న పాడాలి, అప్పుల్లో ఉన్న పాడాలి, అవివాహిత స్థితిలో ఉన్న పాడాలి, నిరాశ నిస్పృహ లోయల్లో ఉన్న మనం పాడాలి. పౌలు సీలల వలె మనము పాడుతూ ఉంటే దేవుడు ఆయన భూకంపం కలిగిస్తాడు. ఆ మనలను బంధించిన ప్రతి బంధకాల నుండి ఆయన విడుదల కలిగిస్తాడు. మనము బంధకాలలో ఉంటున్నప్పుడు సైతము కూడా మనము పాడుతూ ఉండాలి. నాలుగవదిగా నక్షత్రాలు యుద్ధం చేస్తాయి. మనము యుద్ధం చేయవలసింది మన శత్రువు అపవాది సాతానుడు. రెండవదిగా మన శరీరం, మూడవదిగా లోకం, నాలుగవదిగా దుర్బోధకులు ఉన్నారు. వీరితో నిత్యము దేవుని వాక్యం అనే ఆత్మ ఖడ్గాన్ని ధరించుకొని మనం యుద్ధము చేయాలి. ఐదవదిగా నక్షత్రాలు సాక్ష్యం ఇచ్చుటకు సూచనగా ఉన్నాయి. సమరయ స్త్రీ వలె, ఆ విధంగా జక్కయ్య వలె, ఆ విధంగా బైబిల్లో సేనాను దయ్యం పట్టిన వ్యక్తి వలె మనము సాక్ష్యం ఇచ్చే వారిగా ఉండాలి. ఆరవదిగా నక్షత్రాలు నడిపించేవిగా ఉండాలి. యేసునొద్దకు నడిపించేవిగా ఉండాలి. మన యొద్దకు నడిపించుకోవడం కాదు, మన చుట్టూరా ఉంచుకోవడానికి కాదు, మనకు శిష్యరికము చేయడానికి కాదు, మనము సేవ చేయించుకున్నటకు మన దగ్గరకు నడిపించుకోకూడదు. దేవుని యొద్దకు నడిపేవారిగా ఉండాలి.
ఏడవదిగా ఏదంటే నక్షత్రాలు మరుగుపరచబడాలి. కాబట్టి మనము కనుమరుగు కావాలి. దేవుడే నా ముందు సిలువ, నా వెనుక లోకం, వెనుదిరుగను వెనుదిరుగను. ప్రియా దేవుని ప్రజలారా, ఆ నక్షత్రం జ్ఞానులను నడిపించి అది కనుమరుగైపోయింది. మనము కూడా కనుమరుగై యేసయ్యను మాత్రమే లోకానికి చూపెట్టాలి. నిరంతరము ప్రకాశించే ఈ 7 నక్షత్రాల్లాగా, అనగా 7 నక్షత్రాలు ఏమైతే పనిచేస్తున్నాయో మనము అలా ఉండాలనేదే దేవుని చిత్తం. అయితే మార్గము తప్పి తిరిగే నక్షత్రాలున్నాయి. అవును, మార్గము తప్పిన బిలాములాగా, కోరహులాగా, దాతాను అబీరాము ఓనులాగా, ఇంకా అనేక మంది కూడా మార్గము తప్పి, త్రోవ తప్పి మనము దేవునికి దూరంగా ఉంటూ ఉన్నట్టయితే మనము ఎందుకు పనికిరాం? దేవుడు మనలను నిర్దేశించిన మార్గములో మనము తిరగాలి. అనేకులకు దేవుని ప్రేమను, సువార్తను అందించాలి, వెలుగును ప్రకాశింపచేయాలి. ఈ క్రిస్మస్ సమయంలో నీవు ప్రభువు కొరకు నిరంతరము ప్రకాశించే నక్షత్రంలాగా ఉండాలన్నదే ఆయన చిత్తం. దేవుడు నిన్న విధంగా తీర్చిదిద్ది తన మహిమార్థమై నడిపించునుగాక. ఒకవేళ నీవింకా మార్గము తప్పి తిరిగే నక్షత్రంలాగా ఉంటే, యేసయ్యా, నేను ఇంతవరకు ప్రభువా మరి నీవు నన్ను ఎన్నుకున్నప్పటికీ నేను తప్పిపోయాను, మార్గము తప్పాను, త్రోవ తప్పాను, నా శరీరాశను బట్టి, నేత్రాశను బట్టి, జీవపు డమ్మాని బట్టి, లోకాశలను బట్టి దేవా నేను తప్పిపోయాను, నన్ను క్షమించు దేవా అని మరలా నీవు ప్రభు దగ్గరికి రాగలిగితే దేవుడు మరలా నిన్ను ఆయన వెలిగింపచేస్తాడు. నక్షత్రాలు చంద్రునికి సూర్యుని మహిమ ఉంటేనే తప్ప అవి వెలగలేవు. నీతి సూర్యుడైన యేసునొద్దకు రాగలిగితేనే నీవు వెలిగించబడతావు, ప్రకాశమానంగా ఇతరులకు ఉంటావు. నీ హృదయాన్ని తెరిచి, ప్రభువా నేను తప్పిపోయాను, పడిపోయాను, నన్ను తిరిగి లేవనెత్తుము, వాడుకొనుము దేవా. ప్రార్థన చేద్దాం. ప్రభువా స్తోత్రాలు. నక్షత్రాల వలె నిరంతరము ప్రకాశించటానికే మమ్మను ఈ లోకంలో ఉంచావు. ఎవరైతే నీతి మార్గమును అనుసరించి అనేకులను దేవుని వైపుకు త్రిప్పుదురో వారు నక్షత్రం వలె నిరంతరమును ప్రకాశించారు. అవును తండ్రి, నక్షత్రాలు దేవా మీరు నియమించారు, వాటికి పేర్లు పెట్టారు తండ్రి నాయనా. ఆ నక్షత్రాలు యుద్ధం చేస్తాయి, నక్షత్రాలు పాడుతాయి, నక్షత్రాలు యేసునొద్దకు నడిపిస్తాయి, నక్షత్రాలు సాక్ష్యమిస్తాయి, నక్షత్రాలు మరుగవుతాయి. మేము కనబడే నక్షత్రాలు, లోకములో చీకటిలో ప్రకాశించే నక్షత్రాల్లాగా మేము ఉండాలనేదే మీ యొక్క ఆశయం, మీ చిత్తం. ఆ విధంగా ఉండటానికి సహాయం చేయమని. కానీ అనేకసార్లు మార్గము తప్పి, త్రోవ తప్పి, దారి తప్పి తిరిగిపోయిన నక్షత్రాల్లాగా మేముంటూ ఉన్నాం. తండ్రి మమ్మల్ని క్షమించుమని, మరలా మీ నిర్దేశిత దేవా పరిధిలో మేము ఉండటానికి, తిరగటానికి, పని చేయటానికి, ప్రకాశించటానికి సహాయం చేయమని ప్రభువా, ఎవరైతే మారు మనసు పొందలేదో వారికి రక్షణ, వారికి మీ ఉచితమైన కృపను అనుగ్రహించమని, రక్షింపబడిన వారిని బలపరచండి, తొట్టిల్లిన వారిని లేవనెత్తండి, అనారోగ్యాలతో ఉన్న వారిని, వ్యాధులతో ఉన్న వారిని ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి. అవివాహితులైన వారి జీవితాల్లో రాబోయే నూతన సంవత్సరంలో వారిని కుటుంబాలనుగా కట్టండి. నిరుద్యోగాలతో ఉన్న వారికి ఉద్యోగాలు దయచేయండి. నిరాశలో ఉన్న వారికి నిరీక్షణ దయచేయండి. ఎవరైతే కృంగి నిరాశలో నిస్పృహలో ఉన్నారో వారిని లేవనెత్తమని ప్రార్థిస్తూ మీ కృపాస్తాలకు తండ్రి నాయన ఈ బిడ్డలను అప్పగించుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా మీ ప్రేమతో నింపుమని తండ్రి నాయన, ప్రతి ఒక్కరి జీవితంలో మీరే ఆశాజ్యోతిగా, ఆశాకిరణంగా ఉండి వారిని కుటుంబాలను వర్ధిల్లింపచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రతి శనివారం సాయంత్రము 6 నుండి 6:30 గంటల వరకు ARADANA TV ఛానల్లో యేసు శాంతి స్వరము అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించి వాక్యాన్ని నేర్చుకుని దైవాశీర్వాదాలు పొందండి. ఆ విధంగానే మీ ప్రార్థన అవసరతలు ఏవైనా ఉన్న యెడల మా ఫోన్ను సంప్రదించగలరు. 9849629611. దేవుడు మీ ప్రతి అవసరతలు, అక్కరలు ఆయన తీర్చి తన యొక్క సమాధానము, తన సంతోషము, తన యొక్క కరుణా కటాక్షములు మీకు నిండుగా మెండుగా దయచేయునుగాక. ఆమేన్.